Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు ఏం చేశానంటే చూసారు కదా, ఇలా అప్పడాలు అయితే చేశానండి. ఇవి సగ్గుబియ్యంతో చేశానండి. సగ్గుబియ్యంతో అప్పడాలు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి కదా, అందుకని చెప్పేసి సగ్గుబియ్యంతో చేసి వీడియో అయితే మీకు పోస్ట్ చేస్తున్నానండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఎండాకాలం వస్తే చాలండి, ఎవరి అరుగు పైన చూసినా బిల్డింగ్ పైన చూసినా ఎండబెడుతూనే ఉంటారు కదా.
అప్పడాలు, వడియాలు.
చూసారు కదా మన సగ్గుబియ్యం అప్పడాలు అయితే ఎంత బాగా వచ్చినాయో, పర్ఫెక్ట్గా వచ్చినవండి. వీటిని అయితే ఇప్పుడు మనం ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. చూడండి, ఫస్ట్ అప్పడాలు మంచిగా ఎండిన తర్వాత ఫ్రై చేస్తే ఎంత బాగా వచ్చినాయి కదా. ఇక దీని ప్రాసెస్ అయితే నేను పావు కేజీ సగ్గుబియ్యం తీసుకున్నానండి. చూసారు కదా ఎంత మంచిగా వైట్గా ఉన్నావో. నేనైతే కొంచెం పెద్ద సైజులో తీసుకున్నాను. ఇందులో ఇంతకన్నా చిన్నవి కూడా దొరుకుతాయి మీకు సగ్గుబియ్యం కావాలంటే. నేనైతే పెద్ద సైజు ఉన్నవే తీసుకున్నాను. ఫస్ట్ అయితే వీటిని వాటర్ పోసి ఒక టూ త్రీ టైమ్స్ మంచిగా కడిగేసుకోండి. ఫస్ట్ కడుక్కున్న తర్వాత నానబెట్టుకోండి. మీరు కావాలంటే నైట్ నానబెట్టుకొని నైట్ టెన్కి అట్లా నానబెట్టుకోండి. మార్నింగ్ సిక్స్కి ఉడకబెట్టేసుకొని పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే ఎండ రాకముందు పెట్టుకున్నారనుకోండి ఈజీగా ఉంటుంది. నేను మాత్రం ఇది ప్రొద్దున లేవగానే మార్నింగ్ ప్రొద్దున లేవగానే నానబెట్టాను సిక్స్కి. నేను టెన్కి పెట్టానండి, ఎండలోనే పెట్టాను. ఎందుకంటే నేను కొన్ని పెట్టి చూపిస్తున్నా కాబట్టి సరిపోతుంది. మీరు ఎక్కువ పెట్టుకోవాలనుకుంటే మాత్రం నైట్ నానబెట్టేసుకోండి, ఎండ రాకముందే వడియాలు అనేవి పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే ఒక టూ టైమ్స్ అలా వాష్ చేసేసుకొని తర్వాత వాటర్ పోసి ఒక ఫోర్ అవర్స్ అయితే నానబెట్టుకున్నాను. చూడండి, వాటర్ అన్ని మంచిగా అబ్జర్వ్ చేసేసుకున్నవి ఎంత మెత్తగా అయిపోయినాయో చూస్తున్నారు కదా. అలా మెత్తగా కావాలి. నేను ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బగోన్ అయితే పెట్టేసుకొని వాటర్ అయితే హీట్ చేసుకుందాం. కాసేపు మూత పెట్టేసేయండి. వాటర్ అనేవి కొంచెం హీట్ అయిన తర్వాత అందులో సగ్గుబియ్యం వేసేయండి. ఉండలు కట్టేస్తే అది ఒక్కసారి కలిపేసుకోండి. ఒకసారి మంచిగా అవన్నిటిని కలిపేసేయండి. వేసిన తర్వాత ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి, ఎక్కువగా వేసుకోవద్దు, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఉడికేటప్పుడు అలా కొంచెం సాల్ట్ అనేది వేసుకోండి. మనకి ఎక్కువ సమయం కూడా పట్టదండి, మంచిగా నానిపోయింది అనుకోండి తక్కువ టైంలోనే ఉడికిపోతుంది. కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను, ఎక్కువగా కూడా వేసుకోవద్దండి, కొద్దిగానే వేసుకోండి. ఎక్కువ వేసుకోవడానికి మొత్తం బ్లాక్ అయిపోతుంది ఈ సగ్గు బియ్యంది, కలర్ చేంజ్ అయిపోతుంది అనమాట. చూసారు కదా, కొంచెం ఓమా మీకు వేసుకోవాలనుకుంటే వేసుకోండి, లేకుంటే లేదు, పిల్లలు తింటారు కదా, నేను అందుకనేసి వేసాను. చూసారు కదా, అలా ఉడకనివ్వండి. ఒక ట్వంటీ మినిట్స్ ఉడికితే మనకు సరిపోతుంది. మీకు ఇలా ఇత్తులు ఇత్తులు వద్దు, ఇట్లా మనకి పర్లా నాకు బబుల్స్లో రావాలని చెప్పేసి నేను అలాగే ఉంచేసుకున్నాను. మీకు అలా వద్దు, నార్మల్ పాపడ్లా రావాలనుకున్నారనుకోండి, దాన్ని కొంచెం మిక్సీ పట్టేసుకోండి ఫస్ట్ నానబెట్టిన తర్వాత.
అప్పుడు ఉడకబెట్టేసుకోండి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఉడకబెట్టుకోండి. మీకు ఇలా గింజలు గింజలుగా రావద్దు అనుకుంటే చూసారు కదా, అలా బబుల్స్ లాగా కావాలి అనుకుంటే నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి. లేదంటే నాన నానిన తర్వాత దాన్ని మిక్సీ పట్టేసుకొని ఉడకబెట్టండి. అప్పుడు మనకి ఇట్లా బబుల్స్లో రాకుండా నార్మల్గా వస్తుంది. నాకు ఇలా ఉంటేనే ఇష్టం కాబట్టి నేను ఇలానే పెట్టేసుకుంటున్నాను. చూడండి, నేనైతే ఒక కవర్ అయితే వేసుకొని కవర్ పైన అయితే వేస్తున్నాను. క్లాత్ పైన వేసుకోకండి, కవర్ పైన వేసుకోండి సగ్గుబియ్యం వడియాలైతే. బియ్య పిండి కానీ రైస్తో కానీ చేసుకున్న వడియాలైతే మనకు శారీ పైన, కాటన్ శారీ పైన వేసుకున్న వస్తుంది. కానీ సగ్గుబియ్యం వడియాలు మాత్రం కవర్ పైన వేసుకోండి. అప్పుడు ఈజీగా తీయడానికి ఈజీగా వస్తుంది. ఎందుకంటే పెద్ద ప్రాసెస్, మళ్ళీ శారీ పైన వేస్తే సగం ఎండగానే కొంచెం వాటర్ చల్లేసి తీయాలి. ఇలా మనం కవర్ పైన వేసుకుంటే చూడండి, అలా కాస్త ఎండగానే తీసేసినా అలా ఈజీగా వచ్చేస్తుంది. శారీ పైన అయితే ఇలా అస్సలు రాదండి, మొత్తం దగ్గరకు వచ్చేస్తుంది. మళ్ళీ వన్ వాటర్ చల్లి కాసేపు పక్కన పెట్టేసుకొని మళ్ళీ తీసుకోవాల్సిన తీసుకొని మళ్ళీ ఎండబెట్టాలి, అంత ప్రాసెస్ ఉంటుంది. అలా కాకుండా ఇలా కవర్ పైన వేసేసుకోండి. మంచి ఎండలో అయితే ఒక్క రోజు ఎండితే సరిపోతుందండి. ఫ్యాన్ కింద దేని కింద పెట్టకండి, ఎందుకంటే తొందరగా పాడైపోతుంది. వడియాలైనా సరే అప్పడాలైనా సరే ఏవైనా కానీ ఎండకే ఎండబెట్టుకోండి, గాలికి అస్సలు ఎండబెట్టొద్దండి. ఎందుకంటే మనం స్టోర్ చేసుకుంటాం కదా, పాడైపోతుంది. చూసారు కదా ఎంత బాగా వన్ డేలో అయిపోయినవండి, చాలా ఈజీగా అయిపోయినవి. నేనైతే ఒక పావు కేజీతో పెడితే అప్పడాలు అయితే అయినవి.
ఎన్ని
ఇంకా ఇది నేను ఎక్కువ అంటే అలా గింజలు గింజలుగానే తీసుకున్నాను. అది కాకుండా ఇంకా మిక్సీ బట్టి చేసుకుంటే ఇంకా ఎక్కువ అవుతావండి. కొంచెం నేను లావుగా పెట్టుకున్నాను కాబట్టి తక్కువైనవి. మీకైతే ఇవి ఫ్రై చేసి చూపిస్తాను చూడండి. నేను వన్ డేలోనే చేసేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఎండబెట్టుకున్న అప్పడాలు ఇందులో వేసుకుందాం. సగ్గుబియ్యం అప్పడాలండి, సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. మా పిల్లలకైతే చాలా ఇష్టం, చాలా తింటారు.
ఇష్టం.
ఎవరైనా సరే అప్పడాలు వడియాలంటే ఎవరైనా ఇష్టంగానే తింటారు, పిల్లలు పెద్దలు. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి బబుల్స్లా పెట్టుకుంటే అలా కనిపిస్తాయి కదా, నాకు అలా వస్తే చాలా ఇష్టం, అందుకని చెప్పేసి నేను అలా పెట్టేసుకున్నాను. చూస్తున్నారు కదా ఎంత బాగా వస్తున్నాయో. ఒక్క రోజులోనే మొత్తం మంచిగా ఎండిపోయినవండి. ఖచ్చితంగా ఎండలోనే ఎండబెట్టండి అప్పడాలు కానీ వడియాలు కానీ, ఎందుకంటే ఎండాకాలమే కదండి, త్వరగా ఎండిపోతుంది ఈజీగా. ఒక్క వన్ డేలోనే మనకు వడియాలైనా సరే అప్పడాలైనా సరే రెడీ అయిపోతుంది. దాన్ని ఫ్యాన్ కింద మాత్రం అస్సలు ఎండబెట్టకండి. చాలా టేస్టీగా ప్లస్ ఈజీగా చేసే అప్పడాలు అయితే మనం చూసేసాం కదా, అది సగ్గుబియ్యం అప్పడాలండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నచ్చితే లైక్ చేయండి, మీ దోస్తులకు కూడా షేర్ చేయండి. Thank you for watching friends.